బాపట్ల జిల్లాలో తుఫాను కారణంగా కొండుబొట్ల వారి పాలెంలో ఉన్న పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ ఆదేశాల మేరకు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ రాజు సూచనలతో ఎంపీడీఓ బాబురావు పరిశీలించారు. వర్షం కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఎంపీడీఓకు వివరించారు. ఆయన సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, బాపట్ల పార్లమెంటు మహిళా ప్రధాన కార్యదర్శి పల్లం సరోజినీ జీవన్, మార్పు ఆనంద్, బడుగు లుధియమ్మ, మార్పు ప్రతాప్, రోశయ్య మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సరే, మనం ఏదైనా మాట్లాడేసి చేస్తాను. ఏదైనా ఎమర్జెన్సీ, ఏదైనా ఇబ్బంది, ఫోన్ నెంబరు అందరికీ ఇవ్వండి, అందుబాటులో ఉన్నామని చెప్పేసి. సరే సరే సరే, అలాగే అలాగే, ఓకే.
ఆవులు పడిపోతున్నాయి.
కారుకు పడంది నీరు.
ఇవన్నీ ఇదైపోతాయా మొత్తం? చూడు, కర్రలు వేసుకుని చేశారు.
తల్లి, ఇల్లు శాంక్షన్ అయిందమ్మా?
పేరు ఇచ్చారా?
ఇప్పుడు వస్తున్నాయమ్మా, ఐదో తేదీ వరకు ఆయన రీ-
గాలి వర్షం వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ అంతా ఇలా వచ్చినప్పుడు కొద్దిగా అటు ఇటు ఇచ్చేసినప్పుడు ఉంటే బాగుంటుంది, కానీ మళ్ళీ ఇటే
దారి చేసుకోండి.
అటు ఇటు లేవు కదా.
ఇదవుతే మీ ఇల్లుకి ఎఫెక్ట్ అవుతుంది కదా, గోడకి మట్టి గోడ కదా.
వెళ్ళారా?
అప్రమత్తంగా ఉండమని చెప్పాలి.